ఫిఫ్టీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీద రెండు కంచి కాటన్ సారీస్ ఉచితం నిన్న అడిగి కామెడీ చేయటం నాకు తెలీదు కిందటి వారం తీసిన ఎంఆర్ఐ స్కాన్ లో తెలిసింది నా జీవితం ఇంకా రోజులేనని ఎందుకంటే నా సొంత బిడ్డలు కూడా చేయని పనుల్ని నువ్వు ఇష్టపడి చేసావు నీ దగ్గరున్న దయ్యా జాలి కరుణ మానవత్వం వాళ్ళ దగ్గర లేదు అమ్మా నీ జీవితం ఆ జైల్లోని గడిచిపోకూడదు ఎందరో మహానుభావులు జైల్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఉక్కు మనుషులా వచ్చారు మానుని నా ఆస్తిలో సగం నీ పేరు రాస్తున్నాను మొత్తం రాసేవాడిని కాకపోతే నా బిడ్డలు వాళ్ళకి పూర్తిగా ఇవ్వలేదని కోపంతో నీకు శత్రువులు అవుతారు కాలాన్ని బాధపడుతూ ఏడుస్తూ వృధా చేయకు నువ్వు బయటకు వచ్చిన తర్వాత సాధించాల్సిన చాలా ఉన్నాయి నువ్వు స్త్రీ జాతికి ఆదర్శప్రాయంగా నిలవాలమ్మా వెళ్తాను తల్లి వెళ్తాను ఏమైంది ఒక్క సెకండ్ ఉండండి ఇప్పుడే వస్తా

కొంచెం ఇంకొంచెం పక్క ఇంకొంచెం కొంచెం పుష్ చేయండి ఎక్సెస్ బ్లీడింగ్ అయింది సరే నేను చూస్తాను శాలు ప్లీజ్ ఏడవకు రిలాక్స్ ప్లీజ్ డోంట్ క్రై దీపక్ నన్ను కొంచెం ఏడ ప్లీజ్ శాలిని నా గురించి బాధపడకు చేయలన్న మాటే గాని నాకు ఇక్కడ ఏ లోటు లేదు చాలా సేఫ్ ప్లేస్లోనే ఉన్నా శాలిని ఇక్కడ చూడు భయపడకు నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నేను మనశ్శాంతిగా ఉంటా ఇక్కడ చూడు నువ్వు తప్ప ఎవరున్నారు నాకు చెప్పు షాలు తను ధైర్యంగానే ఉంది కదా ప్లీజ్ స్టాప్ ఇట్ దీపక్ చెప్పండి నువ్వు షాల్నీకి సపోర్టివ్గా ఉండాలి నువ్వు ఉన్నావన్న నమ్మకంతోనే నేను ఇక్కడ బాధపడకుండా ఉన్నాను నేను భద్రంగా చూసుకుంటానా మీరు వర్రీ కాకండి ఐ లవ్ హర్ విశ్వనాథం గారు కుడుతున్నారా పైఎంసీలో మీట్ అయ్యావు కదా చివరిగా రాసిన లెటర్ ఇది అడ్వకేట్ సరే బయలుదేరండి కళ్ళు చూడు అంతా జానకి లాగే ఉంది లేదు లేదు అంతా వాళ్ళ ఉంది వాళ్ళ నాన్నే నువ్వు చూసావా ఇవ్వక ఎత్తుకుంటాను ఆగు పాపను అడుగుదావు పాప ఎవరి దగ్గర కడతావా జీవిత ఖైటి దగ్గర కడతావా ఉరి దగ్గర కడతావా మూడు సంవత్సరాలు కడతావా నోర్మయ్యి పసిమెంట్ దగ్గర మాట్లాడే కృష్ణవేణి సూసైడ్ లేకపోతే ఏమో ఎవరికి తెలుసు అక్క అక్క మీకు విషయం తెలుసా ఏంటి ఆ కృష్ణవేణి లేదు లేదు తెలుసు ఎలా అక్క ఇంత పకడ్బందీగా కాపలో ఉన్న జైల్లో ఇలా ఎలా జరిగింది సూసైడ్ అంటావా లేదా మర్డరా అవును ఏం చెప్తున్నావు కాదరే అని చెప్తున్నా నీకెలా తెలుసు నిన్న రాత్రి నువ్వు నిద్రపోయాక ごありがとうピューッ ha <laughs> పంపించిన కుక్క ఆడవాళ్ల జైల్లోకి మగాడు వచ్చాడంటే ఇది అందరికీ తెలిసే జరిగింది ఏమంటున్నారు మనమంతా జైల్లోకి వచ్చినప్పుడు కానిస్టబుల్ చేతికి గ్లౌస్ వేసుకుని ఎలా చెక్ చేసింది ఈ కుక్కకి మాత్రం ఏ చెక్కింగ్ చేయలేదంటావా బాగా డీప్గా తవ్వుకుంటూ పోతే అందరూ ఇరుక్కుంటారు అందుకే చడీ చప్పుడు లేకుండా ఫైల్ క్లోజ్ చేస్తారు ఇలాంటివన్నీ ఇక్కడ మామూలే ನುವಲಿ రాజధాని అయిన కొత్త ఢిల్లీలో ఐదు సంవత్సరాల చిన్నారి గురైన సంఘటన కలిసి వేసింది ఇరవై మనోజ్ కుమార్ అతని స్నేహితుడు కలిసి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి రెండు రోజుల పాటు మంచినీళ్లు ఆహారం ఇవ్వకుండా ఒక గదిలో నిర్బంధించి పలుమార్లు అత్యాచారం చేశారు ఇటీవల వివాహమైన మనోజ్ కుమార్ భార్య పురిటి కోసం పుట్టింటికి వెళ్లిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది బాధితురాలైన బాలికను ఎయిమ్స్ ఆస్పత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు అధిక రక్తస్రావం జరగడంతో ఇన్ఫెక్షన్ సోకింది శస్త్రచికిత్స చేసి చిన్నారి మర్మావయం నుంచి మూడు కొవ్వొత్తులను ఒక నూరె సీసాను వెలికి తీసినట్లు వైద్యులు తెలిపారు పాప పరిస్థితి చూస్తే శస్త్రచికిత్స చేస్తున్న తమకు కన్నీరు ఆగలేదని వైద్యులు ఉద్వేగ తమ విచారాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతిని వెలిబుచ్చారు దారుణమైన పైశాచికత్వానికి గురైన ఈ పాప ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతోందని ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి మాలని నువ్వు ఇంకా పడుకోలేదా ఏంటి ఆలోచిస్తున్నావు నేను బయటికి వెళ్ళాలి వెళ్ళి చంపాలి ఐదు సంవత్సరాల పసిబిడ్డను రేపు చేస్తున్నారు డెబ్బై ఏళ్ల ముస్లామేని రేపు చేస్తున్నారు ఇవన్నీ వింటుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతోంది ఏదో జరిగింది మర్చిపోతామని సర్ది చెప్పుకోలేకపోతున్నా కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా నేను వెళ్ళాలి బయటకు వెళ్ళాలి వీళ్ళని వదలకూడదు నా వల్ల కాదనుకుంటున్నారా వల్ల కాదని నేననుకుంటానా ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమి చేయలేరు చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి వరుణ్ ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి ముందు నా ని రపిస్తాను నిన్ను బయటికి పంపి ఏర్పాట్లు చేస్తాను కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు నో పాస్ట్ కన్విక్షన్ అందువల్ల ఈజీ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులిచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు All the best, Rama. Thank you.